హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మానవ జీవితం అంటేనే ఆశలతోనూ నిరాశ నిస్పృహలతోనూ కొనసాగుతూ ఉంటుంది. ఈ క్షణం మనం దుఃఖంలో ఉన్నా మరుక్షణమైన ఆనందంగా గడుపుతామని, సుఖములు లభిస్తాయని నిరంతరం జీవన పోరాటం చేస్తూనే ఉంటాం. మన వంతుగా మానవ ప్రయత్నం చేస్తూనే ఉంటాం. కానీ మనం చేసేదానికి సరైన ఫలితములు అందక చివరికి దుఃఖములే మిగులుతుండేటప్పుడు దైవం యొక్క మరియు శక్తయం యొక్క అనుగ్రహం పొంది వారి యొక్క సహాయ సహకారములతో మన కోరికలను నెరవేర్చుకోవడంతో పాటు వ్యాపారంలో అభివృద్ధి, జీవితంలో ఉన్నత స్థాయిని పొందడం, ఈ సమాజంలో ఒక గుర్తింపు పొందడం, ఆనందకరమైన జీవితం కొనసాగించేందుకు ప్రతి వారం ప్రయత్నం చేస్తూ ఉంటాం. దానిలో భాగంగా అభిష్ట సిద్ధి నరసింహస్వామి యొక్క మంత్రం చాలా వరకు ఉపకరిస్తుంది. ఈ మంత్రము సకల కోరికలను తీర్చగలదు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగము, చదువుకుంటామనుకున్న వారికి ఉత్తీర్ణత, వ్యాపారంలో చేస్తున్న వృత్తులందు అభివృద్ధి, సమాజంలో గౌరవము. నరసింహస్వామి ఎలాగైతే భీకర రూపముతో ప్రకటితమై తనను తాను ప్రకటించుకుంటూ ఉంటాడో, ఈ మంత్రము జపించేవారు కూడా సమాజంలో అలా తనను తాము ప్రకటించుకునే స్థాయికి చేరుకుంటారు. మంత్రము శక్తి కొలది ఒక మాల, 8 మాలలు, 16 మాలలు జపం చేయవచ్చు. ఇంకా వెసులుబాటు లేని వారు కనీసం 32 సార్లైనా సరే ఈ మంత్రం మననం చేసుకోవడం వలన, అనగా ప్రతిరోజు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన అన్నది మన గృహంలో తప్పనిసరి చేయవలసి ఉంటుంది. ఉదయం సాయంత్రం దీపారాధన చేస్తే చాలా మంచిది. లేదా మీరు ఉదయాన్నే వృత్తి ఉద్యోగాలకు వెళ్లే ముందు కొంచెం దీపారాధన చేసి 2 అగరవత్తులు వెలిగించి కాస్త బెల్లమైనా సరే ప్రసాదం నివేదన చేస్తూ సదాచారం చేయడం అన్నది అన్నిటికంటే గొప్పది, తపస్సుల కంటే గొప్పది. అది ఒక తపస్సు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ విధానం చూసేందుకు చాలా చిన్నదిగానే కనిపిస్తుంది, కానీ ఫలితాలు చాలా సుస్పష్టంగా ఉంటాయి, శక్తివంతంగా ఉంటాయి. సమాజంలో నీకు గౌరవప్రదంగా జీవనం కొనసాగించేందుకు మొట్టమొదటి మెట్టు మన కులదేవతారాధన, ఇష్టదేవతారాధన. దానిని విస్మరించకుండా ఆ పూజ ప్రతిరోజు చేస్తూ మనకు వస్తున్న దుఃఖముల నుండి అధిగమించేందుకు, లేక మన కోరికలను తీర్చుకునేందుకు, సమాజంలో మనకంటూ ఒక గుర్తింపు పొందేందుకు ఇటువంటి చిన్న చిన్న ఉపాయములు కూడా చేసి మనం మన యొక్క జీవితంలో సరిచేసుకోవచ్చు. చిన్నది అన్నంత మాత్రాన ఏది చిన్నది కాదు. ఎందుకంటే మనం ఎవరిని పిలుస్తున్నామో వారు 14 భువనాలను పాలించే ప్రభువు. కాబట్టి వారి యొక్క అనుగ్రహముతో, వారి యొక్క ఆశీర్వాదముతో మనం ఏదైనా సాధించుకోగలం, సిద్ధింపజేసుకోగలం. కాగా మనకు పీడిస్తున్న గ్రహ బాధలు, భూత బాధలు, లేక మన యొక్క కర్మలు మన దేవత యొక్క ముఖం చూసిన మాత్రమున జాగ్రత్త పడతాయి, భయపడతాయి. మనకు దుఃఖంను చేకూర్చేందుకు జంకుతూ మెల్లమెల్లగా మన దుఃఖములన్నీ నివారణ చేయబడతాయి. ఇప్పుడు అభిష్ట సిద్ధి నరసింహస్వామి యొక్క మంత్రం చెప్పుకుందాం. ప్రసంగములను విని అవగాహన పెంచుకొని మీరు ప్రత్యక్షంగానే చేసుకోవచ్చు. మంత్రము: ఓం క్షౌం నరసింహాయ ఉగ్రరూప జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల స్వాహ. మంత్రం మరోసారి: ఓం క్షౌం నరసింహాయ ఉగ్రరూప జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల స్వాహ. మంత్రం మరోసారి: ఓం క్షౌం నరసింహాయ ఉగ్రరూప జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల స్వాహ.
దివ్యాత్మ స్వరూపులారా, ఇటువంటి మంత్రములు ప్రత్యక్షంగా జపం చేసుకొని ప్రతిఫలితములను పొంది మనకు వస్తున్న భయముల నుండి, ఆపదల నుండి విముక్తి పొంది ఆనందకరమైన జీవితం కొనసాగించేందుకు మన హైందవ సనాతన ధర్మ ఋషులు మన కోసం అందించి ఉన్న అతి సౌమ్యదాయకమైన సహజమైన సాధనలు ఇవి. వీటిని ప్రతి వారు చేసుకోవచ్చు. ప్రయత్నపూర్వకంగా చేసి ప్రఖ్యాతిగాంచిన ఫలితములు పొంది ఉన్నతమైన జీవితం గడుపుకునేందుకు తమ వంతుగా నిర్మాణాలు చేసుకుంటారని ఆశిస్తూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలో, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన ఆచారాల యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు మనవంతుగా కృషి చేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj, Achary Bhimasingh Ravikumar, are of Nikhilananda Sagar Maharaj.